ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం గతంలో జరిగినటువంటి వైఫల్యాలను సమీక్షించుకొని భవిష్యత్తులో అటువంటివి జరగకుండా రైతులు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకుంటారు అని అనుకుంటే గతంలో కన్నా ఇంకా దారుణంగా ఈరోజు పరిస్థితి తయారైంది. రైతులకు సంబంధించి ఎక్కడా కూడా యూరియా అందించలేనటువంటి అసమర్థ ప్రభుత్వంగా మిగిలిపోయింది. ఈరోజు రైతులు యూరియా కోసం పాపం ఎన్ని కష్టాలు పడుతున్నారనేటువంటిది అనేక సందర్భాలలో మనం చూసాం. పత్రికల్లో వార్తలు వస్తున్నాయి, మీడియాలో వార్తలు వస్తున్నాయి, సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. పాపం వాళ్ళ గోడు వాళ్ళు వినిపిస్తున్నారు. ఏది విన్నా సరే ఇంత జరుగుతున్నా కనీసం ముఖ్యమంత్రి యూరియా కొరత మీద ఒక సమీక్ష ఏర్పాటు చేస్తాడా, వ్యవసాయ శాఖ మంత్రి ఏదన్నా సమీక్ష ఏర్పాటు చేసి అధికారులకు ఆదేశాలు ఇస్తాడానంటే ఎక్కడా అటువంటి చర్యలు చేపట్టేటువంటి పరిస్థితి లేదు. అంటే దాని అర్థం ఈ ప్రభుత్వానికి వ్యవసాయం అంటే నిర్లక్ష్యం, రైతులు అంటే అశ్రద్ధ అనేటువంటిది ఈరోజు స్పష్టంగా కనిపించేటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం అన్ని విధాల రైతులను మోసం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి చెప్పి కేవలం మాటలతో కాకుండా ఆచరించి చూపించినటువంటి వ్యక్తి, ఆచరణలో సాధ్యం చేసినటువంటి వ్యక్తి. రైతులకు సంబంధించి పెట్టుబడి సహాయం ఇస్తానంటే రైతులకు పెట్టుబడి సహాయం అందించాడు. రైతులకు సంబంధించి ఈ క్రాప్ సిస్టమ్ తీసుకొచ్చి పంట వేసుకున్నటువంటి వెంటనే ఈ క్రాప్ బుకింగ్ పూర్తి చేయడం, ఈ క్రాప్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉచిత పంటల బీమాను కల్పించడం జరిగింది. రైతులకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతుల సమస్యలు చెప్పడానికి కానీ, రైతుల సమస్య పరిష్కారానికి కానీ ఎక్కడా కూడా ఒక కార్యాలయం లేకపోతే ప్రతి సచివాలయానికి అనుబంధంగా ఈరోజు రైతు భరోసా గ్రామ సచివాలయాలకు అనుబంధంగా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశాడు. ప్రతి రైతు భరోసా కేంద్రాల్లో ఒక విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే పెట్టుబడి సహాయానికి మొదటి సంవత్సరం మంగళం పాడాడు, ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఆ తర్వాత గతంలో అనేక రకాలైనటువంటి విమర్శలు చేశాడు. కేంద్ర ప్రభుత్వం నిధులతో మీరు ఏ విధంగా ఇస్తారో దాన్ని కలుపుకొని అన్నాడు. చంద్రబాబు నాయుడు ఈరోజు నాలుక మడత పెట్టి వాళ్ళు ఆరు వేలు ఇస్తారు, దానికి అదనంగా నేను ఇరవై వేలు ఇవ్వను, నేను ఇచ్చేది పద్నాలుగు వేలు అని చెప్పి మొదటి సంవత్సరం రైతులకు సంబంధించినటువంటి పెట్టుబడి సాయం ఎగనామం పెట్టి రెండో సంవత్సరంలో ఇప్పటికి పదివేలు ఇచ్చి రైతులను ఇస్తానని చెప్పి ఆశ చూపించి మోసం చేశాడు. రైతులకు సంబంధించినటువంటి ఏదైతే ఉచిత పంటల బీమా ఉందో ఆ ఉచిత పంటల బీమాకి మంగళం పాడేశాడు. గిట్టుబాటు ధరల విషయానికి వస్తే ఈరోజు పాపం రైతులు కనీస మద్దతు ధర లేక రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ నష్టపోతున్నటువంటి నేపథ్యంలో ఈ క్రాప్ అనేటువంటిది అరాకొరాగా చేయడం, రైతులకు సంబంధించి ఎక్కడన్నా పాపం వరదలో తుఫాన్లో వస్తే దానికి సంబంధించినటువంటి ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉందో దానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ సీజన్ ముగిసే లోపలనే ఇన్పుట్ సబ్సిడీ అందించేటువంటి విధంగా చర్యలు చేపట్టి రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది.
ఫోన్ మీద పోయి వేడైంది.
కాబట్టి ఈ ప్రభుత్వం అన్ని విధాల వైఫల్యం చెందడం, రైతులకు సంబంధించి యూరియా లేదు, రైతులకు సంబంధించి విత్తనాలు లేవు, రైతుల పట్ల తీవ్రమైనటువంటి అశ్రద్ధ, రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు, రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారం బకాయిలు, రైతులకు సంబంధించినటువంటి ఒక పక్క విత్తనాల కొరత, ఎరువుల కొరత, నకిలీ ఎరువులు, నకిలీ విత్తనాలు బెడడంతో రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందులు యూరియా కొరతతో పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు రైతులను ఆదుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జేడీ గారికి వినతి పత్రం సమర్పించాం. ఈరోజు అధికారులు ఏదైతే ప్రభుత్వం చెబుతుందో ఆ మాటలు వల్లివేస్తూ ఈరోజు యూరియాకు సంబంధించి కొరత లేదు అని చెప్పి చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారో తెలియదు, జాయింట్ కలెక్టర్ గారు ఏం చేస్తున్నారో తెలియదు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి దీని గురించి పట్టించుకొని ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేసి దాన్ని ప్రభుత్వానికి చెప్పి కనీసం ప్రభుత్వం వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉంటుంది. ఈరోజు కనీసం ఏదైనా మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ రోజైనా యూరియాకి సంబంధించి కొరత ఉన్నదా? యూరియా అనేటువంటిది రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుల ఇళ్ల ముంగిటికే చేర్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, రైతు పక్షపాత ప్రభుత్వం అయితే ఈరోజు ఈ ప్రభుత్వం కిలోమీటర్ల దూరం వెళ్ళి తెచ్చుకుంటున్నా సరే ఇచ్చేటువంటి పరిస్థితులు లేరు. ఒక పక్క రైతులు యూరియా కొరతతో ఇబ్బందులు పడుతుంటే తెలుగుదేశం నాయకులు వాళ్ళ అవసరాలకు తీసుకువెళ్ళడం, వాళ్ళ బంధువులు ఏదన్నా ఇతర ప్రదేశాల్లో ఉంటే తరలించడం, బ్లాకులో అమ్ముకోవడం. ఈరోజు దాదాపుగా నాలుగు వందల యాభై రూపాయలు, రెండు వందల అరవై ఏడున్నర రూపాయలు అమ్మాల్సినటువంటి బస్తా రెట్టింపు రేటుతో నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు అమ్మేటువంటి పరిస్థితి ఏర్పడితే పాపం విధి లేక, గత్యంతరం లేక అది కూడా దొరకదని చాలా మంది పొరుగున ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో తెచ్చుకున్నారు. చాలా మంది పాపం యూరియా లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి సంబంధించి సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం, ఎక్కడా చూడనటువంటి ప్రభుత్వం, ఏదైనా పేదవాడికి రేషన్ బియ్యానికి రేషన్ కార్డులు ఇచ్చినట్టుగా మీకు ఎకరాకి నేను మూడు బస్తాలు యూరియా ఇస్తానని చెప్పి చెప్పి యూరియా కార్డులు ఇచ్చినటువంటి రైతులను ద్రోహం చేసేటువంటి ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం, చేతకానటువంటి ప్రభుత్వం, చేష్టలు ఉడికినటువంటి ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు ఏలుబడి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి రైతులకు అవసరమైనటువంటి టైంలో సీజన్లో ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఈరోజు ధర్నాలు చేస్తున్నాము అని అంటే ఈరోజు మొక్కుబడిగా కొన్ని లారీలు పంపించి మేము ఇస్తున్నాము అనేటువంటి భ్రమ కల్పించి రైతుల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసి ఈరోజు గతంలో చూసాం, ఈరోజు మరలా చూస్తున్నాం. రేపటి రోజు కూడా గిట్టుబాటు ధర అనేటువంటిది ప్రభుత్వం కల్పిస్తుంది అనేటువంటి నమ్మకం లేదు రైతులకి. కాబట్టి కనీస ధర కల్పించడం కోసం.
ఇంకా మమ్మల్ని ఏమి చేయమంటారనేటువంటిది ఈరోజు రైతాంగం పాపం నిశ్చేష్టులుగా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు పాదం మోపితే, అడుగు పెడితే, పాలనలోకి వస్తే రైతులకు అరిష్టం, రైతులకు అన్యాయం. కాబట్టి చంద్రబాబు అనేటువంటి వ్యక్తి రైతు ద్రోహిగా మిగిలిపోయాడు. ఈరోజు రైతులను ద్రోహం చేస్తున్నాడు, అన్ని విధాల రైతులను ద్రోహం చేస్తున్నాడు. వీటన్నిటితో పాటు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో రైతులను ద్రోహం చేశాడు. నెల్లూరు జిల్లాకు వరప్రదాయం లాంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి ఈరోజు దాన్ని తెలంగాణలో రేవంత్ రెడ్డి అసెంబ్లీ, తెలంగాణ అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ సాక్షిగా మేము మాట్లాడి చంద్రబాబుతో దాన్ని నిలుపుదల చేయించాము అంటే చంద్రబాబు రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాట విషయం వాస్తవమా లేదా అని సమాధానం చెప్పలేక భావం. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు రైతులు దిక్కుతోతున్నటువంటి పరిస్థితుల్లో విధి లేక, గత్యంతరం లేక ఈరోజు జేడీ వ్యవసాయ అధికారి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ముందు ఈరోజు మేము వినతి పత్రం సమర్పించాం. ఖచ్చితంగా ఇది ఈరోజు కేవలం మాటలతో ఆగిపోకుండా రాబోయేటువంటి రోజుల్లో మీరు యూరియా అందించలేకపోయినా, రైతులకు సంబంధించి వాళ్ళకి సానుకూలమైనటువంటి చర్యలు తీసుకోకపోయినా, రైతులకు ఏదైనా వ్యతిరేకంగా మీరు పనిచేసినా, రైతు వ్యతిరేక విధానాలు అవలంబించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లా రైతాంగాన్ని, జిల్లాలో ఉండేటువంటి నాయకుల్ని, మా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, చంద్రబాబు నాయుడికి హెచ్చరిస్తున్నాం. తప్పనిసరిగా వెంటనే ఈ ఈ వారం రోజుల లోపలైనా ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలివి తెచ్చుకొని బుద్ధితో వ్యవహరించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
కొద్దిగా ఇట్రామా.
అందరికీ నమస్కారం.
కొంచెం వెనక.
మరి ఈ కూటమి
చిన్న కొంచెం వెనకరాయ్యా,
కొద్దిగా.
ప్రభుత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో.
కొంచెం వెనకరాయ్యా.